బాబాసాహెబ్ అంబేద్కర్ కి
జోహార్, జోహార్.
వర్ధిల్లాలి బాబాసాహెబ్ అంబేద్కర్ ఆశయాలు.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
సాగర్ మండేపల్లి గ్రామ సర్పంచ్గా ఈరోజు నామినేషన్ వేస్తున్నాను. మండేపల్లి గ్రామ యువకులు, ప్రజలు, మహిళా సంఘాలు, ప్రజలు ప్రతి ఒక్కరూ నాకు సహకరించి మీ అమూల్యమైన ఓటు వేసి నన్ను గెలిపించాలని, భారత రాజ్యాంగం కల్పించినటువంటి రాజ్యాంగం ప్రజాస్వామ్య పద్ధతిలో నేను ఓటు హక్కు ద్వారా మీ ముందుకు వస్తున్నా. గ్రామంలో ఉన్నటువంటి సమస్యలు పరిష్కరిస్తాను, గ్రామ అభివృద్ధికి పాటుపడతాను, యువకుల కోసం నేను ముందుంటానని ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నా. నేను కుల మతాలకు అతీతంగా నేను చిన్నప్పటి నుండి పెరిగిన ప్రతి ఒక్కరిని కలుపుకొని వెళ్ళేటువంటి గుణం నాది. కాబట్టి ప్రజలు నన్ను చదువుకున్న వ్యక్తిగా నన్ను గ్రహించి నాకు ఆశీర్వదించాలని, మీలో నేను ఒక్కనిగా ఉంటానని, గ్రామ అభివృద్ధికి కృషి చేస్తాను. ఖచ్చితంగా నేను గ్రామాన్ని ఆదర్శ గ్రామంగా తీర్చిదిద్దే విధంగా ముందుకు వెళ్తానని చెప్తున్నాను. మీరందరి సహాయ సహకారాలు నాకు ఉండి ఆశీర్వదించాలండి. నేను ఒక జర్నలిస్ట్ గా ఉద్యమాలలో పనిచేసి వచ్చిన వ్యక్తిగా, తెలంగాణ ఉద్యమంలో పనిచేసినటువంటి వ్యక్తిని, గ్రామ అభివృద్ధికి ప్రతి ఒక్క నిత్యం సమస్యలలో పాల్గొన్న వ్యక్తిని. కాబట్టి మీరు నన్ను చూసి మీ ఇంటి వాడిగా నన్ను గ్రహించి ప్రతి ఒక్కరూ నన్ను ఆశీర్వదించాలని కోరుతున్నాను.